Hello friends, welcome back to Yaseen Food Dairies. ఈరోజు వీడియోలో ఒక సూపర్ టేస్టీ నాన్ వెజ్ రెసిపీని చూపించబోతున్నాను. మటన్ గ్రేవీ కర్రీని చూపిస్తాను. ఇది విలేజ్ స్టైల్ మటన్ కర్రీ. ఇది చాలా చాలా బాగుంటుంది. ఇలా ఒక్కసారి ట్రై చేయండి, ప్రతిసారి ఇలానే చేసుకోవాలనిపిస్తుంది. ఈ మటన్ గ్రేవీ కర్రీ రైస్లోకి బాగుంటుంది, చపాతీలోకి బాగుంటుంది, ఇంకా బగారా రైస్లోకి కూడా సూపర్గా ఉంటుంది. లేట్ చేయకుండా విలేజ్ స్టైల్ మటన్ గ్రేవీ కర్రీని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇక్కడ నేను ఒక హాఫ్ కేజీ దాకా మటన్ని తీసుకున్నాను. ఈ మటన్ని 1కి 2 సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలి. తర్వాత మటన్ని ప్రెషర్ కుక్కర్లో వేయండి. అందులో ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ పసుపుని వేసి బాగా కలుపుకోండి. తర్వాత అందులో కొంచెం వాటర్ని వేసి కుక్కర్ మూత పెట్టి ఒక 3 విజిల్స్ వచ్చే వరకు కుక్ చేయండి. ఇలా మటన్ని ముందే కుక్ చేయడం వల్ల మటన్ కర్రీ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ప్యాన్ పెట్టి ప్యాన్ హీట్ అయ్యాక అందులో ఒక 3 టీ స్పూన్ల దాకా ఆయిల్ని యాడ్ చేయండి. ఆయిల్ హీట్ అయ్యాక అందులో 2 లవంగాలు, 2 దాల్చినీని కూడా యాడ్ చేయండి. నెక్స్ట్ సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు, కొంచెం పుదీనాను వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు గోల్డెన్ షేడ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలు గోల్డెన్ కలర్ షేడ్ వచ్చాక అందులో ఒక స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేయండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత అందులో ఒక సన్నగా కట్ చేసిన టొమాటోలను వేసుకోవాలి. టొమాటోలు త్వరగా మగ్గాలంటే అందులో ఒక స్పూన్ ఉప్పు, కొంచెం పసుపుని వేసి బాగా కలుపుకోండి. ఇలా ఉప్పు పసుపుని వేయడం వల్ల టొమాటోలు అనేది త్వరగా మగ్గిపోతాయి. ఇలా టొమాటోలు మగ్గిన తర్వాత అందులో కొంచెం కొబ్బరిని కూడా వేయండి. ఇలా కొబ్బరి పొడి వేసి మసాలాను బాగా కలపండి. కొంచెం వాటర్ వేసి ఈ మసాలాను బాగా ఫ్రై చేసుకోవాలి. మసాలా ఎంత బాగా ఫ్రై అవుతే మటన్ కర్రీ అంత బాగుంటుందండి. తర్వాత అందులో కొంచెం కొత్తిమీరను కూడా యాడ్ చేసి బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఒక స్పూన్ దాకా కారం, ఒక స్పూన్ ధనియా పౌడర్, కొంచెం పెప్పర్ని కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఇంకొంచెం వాటర్ వేసి ఈ మసాలాని బాగా కలిపి లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసి ఒక 5 నిమిషాల పాటు కుక్ చేయండి. ఇలా ఈ మసాలా బాగా కుక్ అయిన తర్వాత అందులో ఆయిల్ పైకి తేలేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ పైకి తేలిన తర్వాత అందులో మనం ముందే బాయిల్ చేసుకున్న మటన్ని వేసి మిక్స్ చేయండి. మటన్ని గ్రేవీకి పట్టేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంకా కొంచెం వాటర్ వేయండి. మన గ్రేవీ కన్సిస్టెన్సీకి సరిపోయే వాటర్ని యాడ్ చేసుకోవాలండి.
ఇలా వాటర్ని యాడ్ చేసి బాగా కలుపుకోండి. ఇలా వాటర్ని యాడ్ చేసిన తర్వాత మంటను లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసి ఒక 10 నిమిషాల పాటు బాగా కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకున్న తర్వాత చూడండి, గ్రేవీ అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉంటే మటన్ సూపర్గా ఉంటుందండి. ఈ కర్రీ బగారా రైస్లోకైనా చపాతీలోకైనా సూపర్గా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching this video.